గుడివాడ పట్టణం మార్కెట్ యార్డు ప్రాంగణంలో కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవాలు ఆదివారం ఘనంగా జరిగాయి. సమారాధనలో Kaikaluru MLA doctor Kamineni Srinivas, Gudivada MLA Venigandla Ramu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా తులసి చెట్టు మరియు కార్తీక దామోదర్లకు ఎమ్మెల్యే రాము పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే రాముతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసిన ఎమ్మెల్యే కామినేని వన సమారాధన వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రపంచ శాంతి కోసం సంఘీయులు కొద్దిసేపు మౌనం పాటించారు. వేడుకల్లో భాగంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే కామినేని మాట్లాడారు. 70 ఏళ్ల క్రితమే గుడివాడ ఎంతో సుసంపన్నంగా ఉండేదని, గుడివాడ మట్టిలో ఏదో శక్తి ఉంది కాబట్టే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, రామోజీరావు లాంటి ఎందరో మహానుభావులు ఈ నేలపై జన్మించారన్నారు. సమాజంలోని ప్రతి కులంలో కొందరు చెడ్డవాళ్ళు ఉంటారని, ఒకరిద్దరు చేసే తప్పులకు కులాలకు ఆపోదించకూడదని, ప్రతి ఒక్కరూ సోదరభావంతో కలిసి ముందుకు సాగితేనే సమాజ ఉన్నతి సాధ్యమవుతుందన్నారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఆత్మీయతలను చాటేలా వన సమారాధనలు నిర్వహించుకోవడం సంతోషకరమన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఇతర వర్గాలను గౌరవించుకోవాలని, శక్తి కలిగిన వారు పేదలకు సహాయం చేయటం ఒక సామాజిక బాధ్యతగా భావించాలన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలని, గెలిచిన తరువాత గుడివాడ ప్రజలందరికీ తాను ఎమ్మెల్యేనేనని, గుడివాడ అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ముందుకు సాగితేనే గుడివాడ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైన అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము అన్నారు. ఈ సమారాధనలో వేలాదిగా పాల్గొని విజయవంతం చేసిన సంఘీయులకు మహాజన సంఘ పెద్దలు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యేలు కామినేని, వెనిగండ్ల రాము, ఇతర ప్రముఖులను మహాజన సంఘ పెద్దలు ఘనంగా సత్కరించారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
V Lasya Mrinalini Seshasai. Gummadi Soumya.